నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. మార్కాపురంలో ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనం. ఆర్యవైశ్యుల కులంలో పుట్టినందుకు చాలా గర్వపడుతున్నా అని పేర్కొన్న అన్నా రాంబాబు. చిలకలూరిపేటలో జరిగిన ప్రజాగళం భారీ బహిరంగ సభకు పశ్చిమ ప్రకాశం జిల్లా నుండి పెద్ద ఎత్తున తరలి వెళ్లిన బీజేపీ, టీడీపీ, జనసేన కార్యకర్తలు. కందుల ఓబుల్ రెడ్డి హాస్పిటల్ని సందర్శించిన శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి ఘన స్వాగతం పలికిన గౌతమ్ నాగిరెడ్డి. ఎన్నికల కోడ్ అమలు కావడంతో రాజకీయ నాయకుల విగ్రహాలకు ముసుగులు. ఎన్నికల అధికారుల ఆదేశాల మేరకు ఫ్లెక్సీలను తొలగించిన సిబ్బంది. ఒక ఆర్యవైశ్య కులానికే నేను సేవకుని కాదు, అన్ని వర్గాల వారికి సేవ చేయాలనే దృఢ సంకల్పంతో ఎప్పుడూ ముందుంటాను అని మార్కాపురం వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా రాంబాబు అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురంలో సౌజన్య ఫంక్షన్ హాల్లో ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్య అతిథిగా మార్కాపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అన్నా రాంబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అన్నా రాంబాబు మాట్లాడుతూ, ఎన్నో ఏళ్ల నుండి మనము వివిధ పార్టీల వారికి ఎన్నోసార్లు ఓటు వేశామని, ఈ ఒక్కసారి ఆర్యవైశ్య కులస్తుడైన నాకు ఓటు వేయాలని, మీరందరూ కూడా ఓట్లను అభ్యర్థించాలని అన్నా రాంబాబు కోరారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు గత ఐదు సంవత్సరాల్లో మునుపు ఎన్నడూ ఎరుగని విధంగా ప్రజలకు అందించాడని, మరలా రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తామని, రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ప్రపంచంలోని అతి పెద్దదైన కంభం చెరువు నుండి గిద్దలూరులోని మూడు వేల ఐదు వందల ఎకరాలకు సాగునీరు, త్రాగునీరు అందించిన ఘనత అన్నా రాంబాబుదే అని అన్నారు. గత నలభై ఎనిమిది సంవత్సరముల నుండి నేను మార్కాపురంలోనే నివాసం ఉంటూ ఈ ఎన్నికలలో రాష్ట్రంలో ముగ్గురు ఆర్యవైశ్యులకు స్థానం కల్పించి ఆ మూడు నియోజకవర్గాల్లో ఒకటైన మార్కాపురం నియోజకవర్గానికి ఆర్యవైశ్యులకు శాసనసభ్యునిగా పోటీ చేసేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాకు అవకాశం కల్పించారని, మీరందరూ కూడా కష్టపడి నా గెలుపునకు కృషి చేయాలని వారిని కోరారు. చంద్రబాబు నాయుడు ఎప్పుడూ పొత్తులు లేకుండా ఏ ఎలక్షన్లో పోటీ చేయలేదని, ఉదయం లేవగానే అబద్ధాల ప్రచారాలతో శివ రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం మున్సిపల్ చైర్మన్ చిర్లంచర్ల బాలమురళీకృష్ణ, మార్కాపురం చెన్నకేశవ స్వామి దేవస్థానం chairman Penugonda Kesavarao, market yard vice chairman Muralikrishna, M S M E corporation director Meda Badrinath, Y S R Congress party జిల్లా వాణిజ్య విభాగం అధ్యక్షులు తడికమళ్ల బాలసుబ్బారావు, వివిధ విభాగాల ఆర్యవైశ్య సంఘ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏ పార్టీ వాళ్ళకైనా ఏ కులం వాళ్ళకైనా మీరు కూడా ఒకటి అడగొచ్చు, అయ్యా ఇన్నిసార్లు మీరు చెప్పిన వాళ్ళకు మేము ఓట్లేసినాం, ఈరోజు ఒకరికి అవకాశం వచ్చింది, అతను కూడా సమాజానికి ఉపయోగపడే వ్యక్తే కానీ సమాజానికి ఇబ్బంది పెట్టే వ్యక్తి కాదు. మీకు ఇన్నిసార్లు మీ మాట ప్రకారం పోయినాం కాబట్టి మీరు కూడా మా మాట ప్రకారం ఒక్కసారి మీ ఓటు వేయండి అని చెప్పేసి మీరు అభ్యర్థించలేరా? ఆలోచన చేయండి. కేవలం మీరు వేయడమే కాదు, మీ కుటుంబ సభ్యులు వేయడమే కాదు, సమాజానికి ఎవరు ఉపయోగపడుతున్నారు? మీరు ఓటు అడిగేటువంటి అన్నారాంబాబు అనేటువంటి వ్యక్తి మీరు అడగదలుచుకుంటే విలువలతో ఉన్న వ్యక్తి అయినా కాదా? విలువలతో ఉన్న వ్యక్తిని మీరు భావిస్తే కేవలం మీరు వేయడమే కాకుండా కులాలకు మతాలకు అతీతంగా నియోజకవర్గంలో ఎక్కడ మీకు అవకాశం ఉంటే అక్కడ ఓట్లు అభ్యర్థించి ఓటు వేయించండి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ అందరూ కూడా ఒకటి గుర్తించండి, గమనించండి, గత చరిత్ర ఒకసారి చూడండి. ఏడ ఏడ పోగొట్టుకున్న ఓట్లు అల్లాడికి వచ్చి కోమిటో లేదంట. ఎలా కోమిటోడే నిలబడ్డాడు ఈ పక్కన. మీరు డెబ్బై ఎనభై పర్సెంట్ అనేసి పది ఇరవై పర్సెంట్ అన్నారాంబాబు చేసినా మీరు అందరు చేసిన వాళ్ళు ఏం కాదు, అది గుర్తుపెట్టుకోండి. అన్నారాంబాబుకి ఏం నష్టం జరగదు. అన్నారాంబాబు గోడకే సున్నం కొడుతున్నాడు, అది ఎంత నీకినా రాదు ఎన్నికి. కానీ వ్యాపార కులాలు మీకు ఒక రిప్రజెంటేటివ్ ఉండాలి. కేవలం గిద్దలూరు మార్కాపురం నియోజకవర్గం ఒకటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రిప్రజెంటేటివ్ అనేది ఉండాలి. ఏ చిన్న సమస్య వచ్చినా ఇంకోటి వచ్చినా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి అవసరం. మా కాన్ఫిడెన్స్ మాకుంది, మా ప్రభుత్వం వస్తుంది. ఆ వైపున కూడా ఇద్దరు పోటీ చేస్తా ఉన్నారు. ఆ రిప్రజెంటేటివ్స్ అనేది అవసరం అనేది గుర్తించండి. కేవలం మీరు ఓట్లు వేయొద్దండి. ఒక్క అన్నారాంబాబు కుల ప్రాతిపదికన మిమ్మల్ని కూడా ఓట్లు అడగడం లేదండి. కుల ప్రాతిపదికన ఓట్లు అడగడం లేదు. ఒక అభ్యర్థిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మిమ్మల్ని ఓట్లు అభ్యర్థిస్తా ఉన్నారు. అన్నా రాంబాబుగా ఓట్లు అభ్యర్థిస్తా ఉన్నారు. సమాజానికి ఉపయోగపడే వ్యక్తి అవునా కాదా ఆలోచన చేసి ఉపయోగపడే వ్యక్తి అని మీకు సంతృప్తినిస్తే మీరు వేయడమే కాకుండా పది మందితో ఓట్లు వేయించి ఆశీర్వదించి మీకు సేవ చేసే అవకాశం కల్పించండి అని చెప్పేసి పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ మే పదమూడవ తేదీన ఎన్నికలు జరగబోతా మేము కూడా కొద్దిగా ఒకటి రోజు రోజులు ఆరోగ్యం చూపించుకునే తదుపరి పట్టణంలో ప్రతి ఇంటి దగ్గరికి వస్తాం, మీ ఆశీస్సులు కోరుతాం. మీరు కూడా దయచేసి కొంత సమయం అన్నారాంబాబుని గెలిపించుకునే దానికోసం వెచ్చించండి. ప్రతి ఒక్కళ్ళు మీకు మీరే మేము పోటీ చేస్తున్నాం అనేటువంటి భావనతో ముందుకు రండి. కులానికి ఎటువంటి పరిస్థితుల్లో పేరు ప్రతిష్ట పెంచుతానని నేను చెప్పలేను, కానీ తగ్గించను అని మాత్రం నేను గ్యారంటీగా మీకు హామీ ఇస్తా ఉన్నా. ఎటువంటి
చిలకలూరిపేటలో జరుగు ప్రజాగళం భారీ బహిరంగ సభకు వీరపనేని వెంకన్నబాబు ఆధ్వర్యంలో మూడు పార్టీలకు చెందిన కార్యకర్తలు భారీగా తరలి వెళ్లారు. ప్రకాశం జిల్లా దొనకొండలో చిలకలూరిపేటలో జరిగే బహిరంగ సభకు వేలాదిగా తరలి వెళ్లారు. ఈ కార్యక్రమాన్ని వీరపనేని వెంకన్న చౌదరి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వీరపనేని వెంకన్నబాబు మాట్లాడుతూ ప్రధాని మోడీ, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో నేడు చిలకలూరిపేటలో జరగనున్న ప్రజాగళం భారీ బహిరంగ సభకు దొనకొండ నుండి వంద బస్సులు, వంద కార్లు, మరో వంద మోటార్ సైకిళ్లపై తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తరలి వెళ్లారని తెలిపారు. మే నెల పదమూడవ తేదీన జరగబోయే ఎన్నికలకు ఈ బహిరంగ సభ శంఖారావం పూరించబోతుందని అన్నారు. ఈ బహిరంగ సభకు భారత ప్రధాని నరేంద్ర మోడీ, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కె అచ్చెన్నాయుడు, జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ మరియు మూడు పార్టీలకు చెందిన ముఖ్య నాయకులు పాల్గొనబోతున్నారని అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు పరుస్తున్న విధానాల వలన రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలు తీవ్ర అసంతృప్తితో కొట్టుమిట్టాడుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కామేపల్లి చెంచయ్య, పణిదేపు అనంతరాములు, విప్పర్ల శేషు, పులిమి వెంకటరమణ యాదవ్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు షేక్ సుభాని, పులిమి శివ, హనుమంతు, ఇతర నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి మార్కాపురం పట్టణమునకు విచ్చేసిన సందర్భంగా కందుల గౌతమ్ నాగిరెడ్డి విన్నపం మేరకు కందుల ఓబుల్ రెడ్డి హాస్పిటల్ని సందర్శించారు. చిన్నజీయర్ స్వామి ముందుగా హాస్పిటల్లో చికిత్స పొందుతున్న రోగులకు పండ్లు, ప్రసాదాలు అందజేశారు. బాలింతలను పరామర్శించి ఆశీర్వదించారు. పుట్టిన పిల్లలను దీవించి హాస్పిటల్ స్టాఫ్ని ప్రేమతో పలకరించి మానవ సేవయే మాధవ సేవ అని హితోపదేశం చేశారు. ఎందరో ప్రధానమంత్రులు, రాష్ట్ర ముఖ్యమంత్రులు, రాజకీయ వేత్తలు, వ్యాపార దిగ్గజాలు, శాస్త్రవేత్తలు, విద్యావేత్తలు చిన్నజీయర్ స్వామి వారి ఆశీస్సులతో, అనుగ్రహంతో మంచి పురోభివృద్ధి సాధించి తమ తమ రంగాల్లో ఉన్నతంగా రాణించడం అతిశయోక్తి కాని విషయం. ఒక వేద గురువుగా, హిందూ ధర్మ ప్రచారకులుగా, ఆధ్యాత్మిక ఉపదేశకులుగా ప్రపంచ ప్రఖ్యాతి గడించిన చిన్నజీయర్ స్వామి తమ హాస్పిటల్ నందు పాదం మోపడం, అందరినీ ఆశీర్వదించడం అమితానందాన్ని కలగజేస్తుందని గౌతమ్ రెడ్డి తెలిపారు. గౌతమ్ నాగిరెడ్డి చేస్తున్న సేవలను ప్రశంసించి ఎంతో వృద్ధులకు రావాలని, మంచి భవిష్యత్తు కలగాలని జీయర్ స్వామి ఆశీర్వదించారు.
ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో ఎర్రగొండపాలెం పట్టణంలోని ప్రధాన జాతీయ రహదారి డివైడర్ల మధ్యలో వెలసిన రాజకీయ విగ్రహాలకు పంచాయతీ సిబ్బంది తెల్లగుడ్డలతో ముసుగులు కొట్టివేశారు. ఎన్నికల కోడ్ అమలుతో అధికారుల ఆదేశాలతో ఎర్రగొండపాలెం పట్టణంలోని గురువు శిష్యులైన స్థానిక నేతలు పూల సుబ్బయ్య, వేగినాటి కోటయ్య విగ్రహాలతో పాటు రాష్ట్ర రాజకీయ నేతలైన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి, నందమూరి తారక రామారావు విగ్రహాలకు ముసుగులు వేశారు. అయితే నందమూరి తారక రామారావు రెండు విగ్రహాలు పట్టణంలో ఉన్న ఉన్నప్పటికీ త్రిపురాంతకం సెంటర్లోని భారీ కాంస్య విగ్రహానికి ముసుగు తొడిగారు. అయితే పుల్లల చెరువు సెంటర్లోని శ్రీకృష్ణుని రూపంతో ఉన్న విగ్రహానికి ముసుగు వేయకపోవడంపై పట్టణంలో చర్చ జరుగుతోంది. అదేవిధంగా రాజకీయ నాయకుల విగ్రహాలకు శవంపై కప్పే తెల్లగుడ్డతో ముసుగులు వేయడంపై కూడా జనం చర్చించుకుంటున్నారు. రాజకీయ పక్షాలు అభ్యర్థుల ప్రచార ఫ్లెక్సీలు, గోడ పోస్టర్లను నిన్నటి నుంచే పంచాయతీ సిబ్బంది తొలగించారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలో ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుండి జరుగు పదవ తరగతి పబ్లిక్ పరీక్షలకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు మండల విద్యాశాఖ అధికారులు కోటేశ్వరరావు, గిరిధర్ శర్మ తెలిపారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుండి ప్రారంభమవుతున్న పదవ తరగతి పబ్లిక్ పరీక్షల ఏర్పాటుపై మండల విద్యాశాఖ అధికారులు ఉదయ్ న్యూస్తో మాట్లాడటం జరిగింది.
ఈ నెల పది పదకొండు తారీఖుల్లో పేపర్ వన్, పేపర్ టూ రెండు కూడా రూట్ ఆఫీసర్ గారు మన మండలానికి తేవడం జరిగింది. అవన్నీ జాగ్రత్తగా చీఫ్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో పోలీస్ స్టేషన్లో భద్రపరచడం జరిగింది. పిల్లలందరికీ కూడా హాల్ టికెట్స్ ఇవ్వడం జరిగింది. హెడ్ మాస్టర్స్ ప్రతి సెంటర్లో కూడా వసతులు అంటే ఫర్నిచర్ కానీ, టాయిలెట్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నీ సమకూర్చడం జరిగింది. తర్వాత పరీక్షలప్పుడు కూడా స్క్వాడ్స్ వస్తారు కాబట్టి పిల్లలందరూ కూడా ఎటువంటి భయం లేకుండా, ఉపాధ్యాయులను పోలీసు వాళ్ళని చూసి ఎటువంటి భయాందోళనకు లోను కాకుండా తమకు తాము నేర్చుకున్న విషయాన్ని నీట్గా రాసి మంచి మార్కులు సంపాదించి మండలానికి మంచి పేరు తేవాలని, జిల్లాలోనే ప్రథమంగా నిలవాలని మండల విద్యాశాఖ శాఖాధికారిగా నా ఆకాంక్షను తెలియజేస్తున్నాను. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా సజావుగా పరీక్షలు నిర్వహించడానికి అన్ని వసతులు, అన్ని కార్యక్రమాలను పూర్తి చేసినట్టుగా మీకు తెలియజేస్తున్నాను.
రాచర్ల మండలంలో మూడు పరీక్షా కేంద్రాలు ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. పరీక్షలు పగడ్బందీగా నిర్వహించేందుకు అన్ని చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. ఈ పబ్లిక్ పరీక్షలకు నాలుగు వందల అరవై మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నట్లు తెలిపారు.
సర్వం సిద్ధం, విద్యార్థిని విద్యార్థులందరూ సంసిద్ధం. సర్వం సిద్ధం అని ఎందుకంటున్నాము అంటే పరీక్షలు రాయడానికి కావలసినటువంటి మౌలిక వసతులు, ఏ స్కూల్లో ఎంతమంది పరీక్ష రాస్తున్నారు, వారికి కావలసినటువంటి సీటింగ్ అరేంజ్మెంట్, అలానే మంచినీటి సౌకర్యాలు అన్నీ కూడా మండల విద్యాశాఖ అధికారులమైనటువంటి మేము ప్రతి సెంటర్కి వెళ్ళి పరీక్షించి అన్నీ ఉన్నాయని ధృవీకరించుకున్నాం. అదే రకంగా మిగిలినటువంటి పాఠశాలల్లో ఉన్నటువంటి టీచర్లందరూ పూర్తిగా సిలబస్ కంప్లీట్ చేసి ప్రీ పబ్లిక్ పరీక్షల్లో వాళ్ళకి పబ్లిక్ ఎలా జరుగుతుందో తెలియజేసి వాళ్ళని సంసిద్ధుల్ని చేయటం చేశారు. కాబట్టి పిల్లలందరూ మేము సిద్ధం అంటున్నారు. మిగిలినటువంటి ఆఫీసర్లందరూ మేము సంసిద్ధం చేశాము అని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నారు.
అలసందలపల్లె గ్రామంలో ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమాన్ని నిర్వహించినట్లు మండల టీడీపీ అధ్యక్షుడు బొనేని వెంకటేశ్వర్లు యాదవ్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని అలసందలపల్లి గ్రామంలో ఇంటింటికి తిరిగి రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేనల ఉమ్మడి అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి సైకిల్ గుర్తుపై ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మండల టీడీపీ అధ్యక్షుడు బోనేని వెంకటేశ్వర్ల యాదవ్ ప్రజలకు తెలిపారు. రాష్ట్రంలో అధికారంలో నారా చంద్రబాబు నాయుడు, గిద్దలూరులో ముత్తుముల అశోక్ రెడ్డి అధికారంలో ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది అని, గ్రామంలో రైతులకు సబ్సిడీ లోన్ ద్వారా యంత్రాలు, పనిముట్లు ఇచ్చి ఆదుకున్న ఘనత అశోక్ రెడ్డికి మాత్రమే చెందుతుందని అన్నారు. తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ పథకాల గురించి వివరించి ఇంటింటికి కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కొమరోలు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు బిజ్జం రవీంద్రారెడ్డి, బిజ్జం వెంకటరామిరెడ్డి, భూపాల్ రెడ్డి, దశరథరెడ్డి, నారాయణరెడ్డి, రామకృష్ణారెడ్డి, మూల వెంకటరెడ్డి, కాశీ, చాకలి శ్రీనివాస్, గంగారపు రంగారెడ్డి కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ఎన్నికల నియమాలను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని దర్శి అసెంబ్లీ ఎన్నికల అధికారి ఎంవీఎస్ లోకేశ్వరరావు పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడులోని తహసీల్దార్ కార్యాలయంలో దర్శి అసెంబ్లీ ఎన్నికల అధికారి ఎంవీఎస్ లోకేశ్వరరావు సారథ్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల కోడ్ను మండలంలోని అన్ని గ్రామ పంచాయతీలలో అమలు చేయాలని ఎన్నికల సిబ్బందిని ఆదేశించారు. ఎన్నికల కోడ్ ఈ నెల పదహారవ తేదీ నుంచి అమలులో ఉందని ఆర్ఓ ఎంవీఎస్ లోకేశ్వరరావు సిబ్బందికి తెలిపారు. అలాగే ప్రతి కార్యక్రమం ఎన్నికల నియమాల్ని పాటిస్తూ నిర్వహించుకోవాలని ఆయన తెలిపారు. ఇంకా సిబ్బందికి కావాల్సిన పలు సూచనలను, సలహాలను ఆయన ఇచ్చారు. ఎక్కడైనా ఎవరైనా ఎన్నికల నియమాల్ని ఉల్లంఘిస్తే చట్టపరమైన తగిన కఠినమైన చర్యలు ఉంటాయని, ప్రతి ఒక్కరూ ఎన్నికల నియమాలను పాటిస్తూ మీ మీ బాధ్యతలు నిర్వహించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కురిచేడు తహసీల్దార్ ఏవి సుధాకర్, రెవెన్యూ మరియు పంచాయతీ శాఖల ఎన్నికల సిబ్బంది పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back. Vote వేయడానికి పోలింగ్ కేంద్రానికి రాలేని శారీరక లేదా మానసిక స్థితి సక్రమంగా లేని వారి కోసం, దివ్యాంగుల కోసం, ఎనభై సంవత్సరాలు పైబడిన వృద్ధుల కోసం ఇంటి నుండి ఓటు వేసే నూతన విధానానికి ఎలక్షన్ కమిషన్ శ్రీకారం చుట్టిందని కొమరోలు డిప్యూటీ తహసీల్దార్ మల్లికార్జున నాయుడు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ఓట్ ఫ్రేమ్ హోమ్ అనే కార్యక్రమాన్ని డిప్యూటీ తహసీల్దార్ మల్లికార్జున నాయుడు ఆధ్వర్యంలో ఎన్నికల అధికారులు నిర్వహించారు. ఎన్నికల సెక్టర్ ఆఫీసర్లు కావడి వెంకటేశ్వర్లు, శ్రీమతి రాజశ్రీ, ఎన్నికల సూపర్వైజర్లు సలీం బాషా, శ్రీ విద్య రంగనాయకుల ఆధ్వర్యంలో దివ్యాంగులు మరియు ఇతర శారీరక మానసిక స్థితి సక్రమంగా లేని వారి ఇళ్ల వద్దకు వెళ్లి ఓటు ఎలా వేయాలో వారికి బ్యాలెట్ నమూనా ద్వారా అవగాహన కలిగించారు. ఎన్నికల ముందు రోజు పోలింగ్ అధికారులు మీ ఇండ్ల వద్దకు వస్తారని, మీకు బ్యాలెట్ పేపర్ అందజేస్తారని, మీరు రహస్యంగా ఓటు వేసి వారిచ్చే ఒక బాక్సులో దాన్ని వేయాలని, ఎవరికి ఓటు వేసేది మీ సొంత నిర్ణయమని, ఓటు వేయలేని ఇబ్బందులలో ఉంటే కుటుంబ సభ్యుల సాయం తీసుకోవచ్చని తెలిపారు. ఈ సందర్భంగా సెక్టార్ ఆఫీసర్ కావడి వెంకటేశ్వర్లు, డిప్యూటీ తహసీల్దార్ మల్లికార్జున నాయుడు మాట్లాడుతూ రాబోయే ఎన్నికలలో దివ్యాంగుల కోసం పోలింగ్ కేంద్రానికి రాలేని ప్రత్యేక అవసరాలు ఉన్నవారి కోసం ఎలక్షన్ కమిషన్ ఈ ఏర్పాటు చేస్తుందని, దీనికోసం మండలంలో కొన్ని కమిటీలను నియమించామని, పోలింగ్ కేంద్రానికి రాలేని వారి కోసం ఫారం పన్నెండు డి బూత్ లెవెల్ ఆఫీసర్లు ముందుగా వీరికి అందజేస్తారని, దానిలో అన్ని వివరాలు నమోదు చేసి తిరిగి బూత్ లెవెల్ ఆఫీసర్లకు ఇస్తే వారు ఎన్నికల ఆర్ఓకు అందజేస్తారని, ఎలక్షన్ ముందు రోజు పోలింగ్ అధికారులు ఓ వీడియోగ్రాఫర్ పోలీసుల ఆధ్వర్యంలో వీరు ఓటు వేసి బాక్సులో వేస్తారని, ఇదంతా కూడా వీడియో రికార్డింగ్ చేసి ఎలక్షన్ కమిషన్కు పంపుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓలు, వీఆర్ఏలు, ఎన్నికల విధులు పొందిన ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
చింతలపల్లె రెండు పోలింగ్ స్టేషన్లు, పుల్లారెడ్డిపల్లె, పురాకనపల్లె, మొత్తం ఆరు పోలింగ్ స్టేషన్లకి నన్ను సెక్టరల్ అధికారిగా నియమించున్నారు. ఆ నేపథ్యంలో మాకు ఇటీవల ఒకరు మన మొన్నటి నుంచి మాకు కారును కూడా అలర్ట్ చేశారు. ఇందులో ఉన్నటువంటి ఒక టీము ఈ హోమ్ ఓటింగ్ అవగాహన కల్పించడం కోసం ప్రతి ఇంట్లో ప్రతి ఓటర్ ఏదైతే ఫిజికల్గా ఓటు వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి ఓటు వేయలేనటువంటి క్యాండిడేట్లు కోసం ఈ టీము వారి ఇంటికే వెళ్ళి బ్యాలెట్ పేపర్ గురించి అవగాహన కల్పించడం కోసం మేము పర్యటన చేస్తూ ఉన్నాం. ఇందులో ఎన్నైతే ఈ పోలింగ్ స్టేషన్కి సంబంధించినటువంటి ఎన్ని ఉన్నాయో అన్ని ఓటర్ల దగ్గరికి వెళ్ళి అందరికీ పూర్తిగా అవగాహన కల్పించి వాటిని రహస్యంగా భద్రపరిచి ఆ రోజు ఏదైతే కౌంటింగ్కు సంబంధించి సంబంధించిన ఆ వాటికి చేర్చి మరి విజయం చేయ చేకూర్చగలమని అందరికీ తెలియపరచుకుంటాను.
ఎర్రగొండపాలెం పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తాటిపర్తి చంద్రశేఖర్ను ప్రకటించడంపై కార్యకర్తలు, నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ పార్టీ కార్యాలయం వద్ద భారీగా బాణసంచా కాల్చారు. విషయం తెలుసుకుని నియోజకవర్గంలోని వివిధ మండలాలకు చెందిన నాయకులు ఎర్రగొండపాలెం చేరుకుని పార్టీ కార్యాలయం వద్ద జరిగిన సంబరాలలో పాలు పంచుకున్నారు. అనంతరం పట్టణంలోని జాతీయ రహదారి మీదుగా వైఎస్ఆర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. జగన్మోహన్ రెడ్డి తాటిపర్తి చంద్రశేఖర్ను ప్రకటించడంపై కార్యకర్తలు రంగులు పులుముకుని స్వీట్లు పంచుకున్నారు. పలు మండలాల నాయకులు సిద్ధం జెండాలను ఊపుతూ హర్షం వ్యక్తం చేశారు. హ్యాట్రిక్ కొట్టబోతున్నామంటూ విక్టరీ చూపిస్తూ నినాదాలు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకులతో పనిలేదని, కార్యకర్తలు, ప్రజలు ఆ పార్టీకి బలమని, పార్టీలు మారి కండువాలు కప్పుకునే వారంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వారు కాదని, వారంతా తెలుగుదేశం పార్టీ పాత కాపులన్నారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలతో పాటు ప్రజలు విరివిగా పాల్గొన్నారు. ప్రభుత్వ వైద్యశాలలో కార్పొరేట్ వైద్యం అందిస్తూ పేద ప్రజలకు అండగా నిలిచిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ప్రభుత్వ వైద్య ఆరోగ్య కేంద్ర అభివృద్ధి కమిటీ చైర్మన్ కామూరి అమూల్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు ప్రభుత్వ ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రంలో వైద్యశాల అభివృద్ధి కమిటీ సమావేశాన్ని ప్రభుత్వ వైద్యులు డాక్టర్ చైతన్య దీపక్, డాక్టర్ అశోక్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైద్య ఆరోగ్య కేంద్రం అభివృద్ధి కమిటీ చైర్మన్ ఎంపీపీ కామూరి అమూల్య, మండల అభివృద్ధి అధికారి కొత్తపల్లి నరసింహారావు, డిప్యూటీ తహసీల్దార్ మల్లికార్జున నాయుడు, రెడ్డిచెర్ల సర్పంచ్ ఉమాదేవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొమరోలు ప్రభుత్వ వైద్యశాలలో ప్రజలకు అందిస్తున్న పలు రకాల వైద్య సేవల గురించి, మండలం గురించి డాక్టర్ చైతన్య దీపక్ వివరించారు. అనంతరం వైద్యాభివృద్ధి కమిటీ చైర్మన్ అమూల్య మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యశ్రీ అమలు చేయడమే కాక దాంట్లో అనేక రకాల జబ్బులను చేరుస్తూ కార్పొరేట్ వైద్యం కూడా ఉచితంగా అందించే ఏర్పాటు చేయడం పేద ప్రజల పట్ల ఆయనకున్న మమకారానికి నిదర్శనమన్నారు. వైద్యశాలలో ప్రజల పట్ల మరింత సేవాభావంతో సిబ్బంది పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ కామూరి శ్రీనివాసరెడ్డి, వైద్యశాల సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కొమరోలు పిహెచ్సి పరిధిలో హెచ్డిఎఫ్సి మీటింగ్ నిర్వహించడం జరిగింది. మన గవర్నమెంట్, మన ప్రీతం నాయకులు నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైద్యం అందక పేద ప్రజలు ఎవరు ఇబ్బంది పడకూడదని ఈరోజు వైఎస్ఆర్ గ్రామ లెవెల్లో వైఎస్ఆర్ క్లినిక్, అదేవిధంగా వైఎస్ఆర్ హాస్పిటల్ క్లినిక్, పిహెచ్సిలు కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, అదేవిధంగా ఫ్యామిలీ డాక్టర్స్, ఇలా ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని మందులు అవైలబుల్లో ఉన్నాయి. అదేవిధంగా వారి సేవలు ప్రజలందరూ అందుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్లో ఒక చిన్న ఫీవర్ వచ్చినా కూడా వేలకు వేలు డబ్బులు ఖర్చు అవుతున్నాయి. మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఇద్దరు డాక్టర్లు అవైలబుల్లో ఉన్నారు, ఏఎన్ఎంస్, ఆశా వర్కర్లు.
సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికల షెడ్యూల్ను ప్రకటించిన నేపథ్యంలో జిల్లాలో శనివారం సాయంత్రం నాలుగు గంటల నుండి ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి రావడం జరిగిందని కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ఏఎస్ దినేష్ కుమార్ తెలిపారు.
సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన సందర్భంగా జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ఏఎస్ దినేష్ కుమార్ ఆదేశాల మేరకు రాచర్ల మండల కేంద్రంలో పంచాయతీ సెక్రటరీ వెంకటేశ్వర్ నాయక్ ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధుల ఫ్లెక్సీలు తొలగించారు. అదేవిధంగా స్థానిక బస్టాండ్ సెంటర్లో వైఎస్ఆర్ విగ్రహానికి ముసుగు వేశారు. అలాగే రాజకీయ నాయకుల గోడ పోస్టర్లను తొలగించారు. పదో తరగతి చదువుతున్న యాభై మంది బాలికలకు పరీక్షా వ్రాత మెటీరియల్లను దర్శి నియోజకవర్గ బహుజన ఉద్యోగ సంఘం నాయకులు పంపిణీ చేశారు. ప్రకాశం జిల్లా దొనకొండలో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో పాఠశాల ఇన్ఛార్జ్ సరస్వతీబాయి ఆధ్వర్యంలో పదవ తరగతి చదువుతున్న యాభై మంది బాలికలకు దర్శి నియోజకవర్గ బహుజన ఉద్యోగ సంఘం నాయకులు పరీక్ష వ్రాత మెటీరియల్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా బహుజన ఉద్యోగుల సంఘం ప్రతినిధి అట్లూరి రామారావు మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలకు కట్టుబడి గత ఇరవై సంవత్సరాలుగా నియోజకవర్గంలో వసతి గృహాలలోని బహుజన విద్యార్థులకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నామని, బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి విద్యయే మూలమని అంబేద్కర్ మాటలను గుర్తు చేశారు. అదే క్రమంలో పరీక్షా విధి విధానాలను తెలియజేస్తూ మంచి ఫలితాలను సాధించాలని వారికి ఆశీస్సులను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖాధికారి అమీర్, బహుజన విద్యావేత్త నాగరాజు, దర్శి మండల ప్రధాన సంఘ బాధ్యులు వెంకటేశ్వర్లు, కోటేశ్వరరావు, ఉపాధ్యాయునిలు తదితరులు పాల్గొన్నారు. చిలకలూరిపేటలో జరుగు ప్రజాగళం భారీ బహిరంగ సభకు దర్శి నుండి గోరంట్ల రవికుమార్ ఆధ్వర్యంలో భారీ సంఖ్యలో వాహనాలు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా వీరపనేని వెంకన్నబాబు మాట్లాడుతూ ప్రధాని మోడీ, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో నేడు చిలకలూరిపేటలో జరగనున్న ప్రజాగళం భారీ బహిరంగ సభకు దొనకొండ నుండి రెండు వందల బస్సులు, రెండు వందల కార్లు, మరో రెండు వందల మోటార్ సైకిళ్లపై తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తరలి వెళ్లారని తెలిపారు. మే నెల పదమూడవ తేదీన జరగబోయే ఎన్నికలకు ఈ బహిరంగ సభ శంఖారావం పూరించబోతుందని అన్నారు. ఈ బహిరంగ సభకు భారత ప్రధాని నరేంద్ర మోడీ, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కె అచ్చెన్నాయుడు, జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ మరియు మూడు పార్టీలకు చెందిన ముఖ్య నాయకులు పాల్గొనబోతున్నారని అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు పరుస్తున్న విధానాల వలన రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలు తీవ్ర అసంతృప్తితో కొట్టుమిట్టాడుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. కుటుంబ యజమానులను కోల్పోయి బిడ్డలను పోషించుకోలేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న వాల్మీకి చెందిన పలు కుటుంబాలకు కురిచేడు సొసైటీ అధ్యక్షుడు పోతిరెడ్డి నాగిరెడ్డి వెంకటరెడ్డి సోదరులు నిత్యావసరాలు పంపిణీ చేశారు. ప్రకాశం జిల్లా కురిచేడులోని వాల్మీకి బజారు నందు నివాసముంటున్న అతి పేద కుటుంబాలకు కురిచేడు సొసైటీ అధ్యక్షులు పోతిరెడ్డి నాగిరెడ్డి వెంకటేశ్వరరెడ్డిల రైస్ బ్యాగులు పంపిణీ చేసి తమ దాతృత్వం చాటుకున్నారు.
పొట్టే పాపులమ్మ, అంకే రాములు, కౌలూరి నరసమ్మ, నల్లబూతల సుబ్బులు, సాకే రామారావు కుటుంబాలు యజమాని చనిపోవడంతో ఆ కుటుంబాలు ఆర్థికంగా చితికిపోయాయి. కురిచేడు ఉప సర్పంచ్ బొనిగల నరసయ్య విషయాన్ని తెలియజేయడంతో స్పందించిన Pothireddy brothers Darsi Y S R Congress party అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అడుగుజాడలో నడుస్తూ ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు కేజీలు బియ్యం పంపిణీ చేయడంతో ఆ నిరుపేద కుటుంబాలు కృతజ్ఞతలు తెలియజేశారు. వీరి వెంట సచివాలయం కన్వీనర్ కౌలూరి నరసింహులు, అంకే గోపాలకృష్ణ, అనుగొండ వెంకటనారాయణ, అంకే వెంకటేశ్వర్లు, భోగ్యం సుబ్బారావు, అంకే నారాయణ, దెయ్యాల వెంకటేశ్వర్లు, సుబ్రహ్మణ్యం, కౌలూరి ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు. చిలకలూరిపేటలో జరుగు ప్రజాగళం భారీ బహిరంగ సభకు బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలకు చెందిన కార్యకర్తలు భారీ సంఖ్యలో తరలి వెళ్లారు. ప్రకాశం జిల్లా కంభం పట్టణంలో గల కందులపురం సెంటర్ నందు కంభం, బెస్తవారిపేట, అర్ధవీడు మండలాల నుండి Janasena party, T D P party, B J P నాయకులు అందరూ ఒకటిగా కలిసి బయలుదేరారు. మూడు పార్టీల నాయకులను చూసి వారి ప్రసంగం విని రానున్న ఎన్నికలలో ప్రజా ఓట్లు ఏ విధంగా ఉపయోగించుకోవాలో, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్న వైసీపీ పాలనలో జరిగిన అరాచక పాలన గురించి ప్రజలకు ఏ విధంగా వివరించాలని అన్ని తమ తమ పార్టీల నాయకులకు ప్రజాగళం సభకు బయలుదేరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా నాయకులు కాల్వ బాలరంగయ్య, కంభం జనసేన పార్టీ మండల అధ్యక్షులు తాటిశెట్టి ప్రసాద్, బెస్తవారిపేట మండల అధ్యక్షులు ముంతల మధు, అర్ధవీడు జనసేన పార్టీ మండల అధ్యక్షులు అల్లూరయ్య, బీజేపీ నాయకులు మంచాల బ్రహ్మేశ్వర ప్రసాద్, వెనుమల శ్రీను, బాదం మనోహర్, పళ్ళెం శ్రీను తదితర నాయకులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడులో ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి జరగనున్న పదవ తరగతి పరీక్షలకు మూడు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు ఎంఈఓ వస్త్రం నాయక్ తెలిపారు. టెన్త్ క్లాస్ పబ్లిక్ పరీక్షలకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఎంఈఓ వస్త్రం నాయక్ పేర్కొన్నారు. కురిచేడులోని వైఆర్జెడ్పీ ఉన్నత పాఠశాల నందు రెండు వందల ఇరవై మంది విద్యార్థిని విద్యార్థులు ఎగ్జామ్ రాస్తున్నట్లు, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల యందు రెండు వందల ముప్పై మంది విద్యార్థిని విద్యార్థులు, గర్ల్స్ హై స్కూల్ నందు నూట ముప్పై మంది విద్యార్థిని విద్యార్థులు హాజరవుట కావలసిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆయన పేర్కొన్నారు. పరీక్షలకు హాజరైన విద్యార్థులకు ఎగ్జామ్ సెంటర్లో కావలసిన మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తామన్నారు. ప్రతి విద్యార్థి సకాలంలో మీ మీ ఎగ్జామ్ సెంటర్లకు చేరుకుని ధైర్యంగా స్వేచ్ఛగా పరీక్షలు వ్రాయాలని ఆయన కోరారు. ఇదే రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.